వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో ఉన్న ధర్మస్థలి, అంటే ఒకప్పుడు ధర్మస్థలిగా పిలిచబడే కంబసంద్ర అనే గ్రామంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి కోటిలింగాల పుణ్యక్షేత్రం అనేది అయితే ఫేమస్. సో ఇక్కడ ఒక శివలింగం, ప్రపంచంలోనే అత్యంత ఎత్తుగల శివలింగం, నూట ఎనిమిది అడుగుల ఎత్తున్న శివలింగం అయితే ఉంది. అదేవిధంగా బసవన్న కూడా ఇక్కడ దాదాపుగా ముప్పై అడుగులకు పైగానే బసవన్న అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఒకసారి ఆ విజువల్స్ అవన్నీ మనం చూద్దాం. ఎందుకంటే శ్రీ మంజునాథ సినిమాకు సంబంధించి మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సినిమా ఇది. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. సో ఆ సినిమా షూట్ మొత్తం కూడా ఇక్కడే జరిగింది. సో చాలా విశిష్టమైన పుణ్యక్షేత్రం ఇది. కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ అనేసి అంటూ ఉంటారు. సో ఆ టెంపుల్ విశేషాలని, విశిష్టతని ఇప్పుడు ఇక్కడ మనము అయ్యవారు ఉంటే అయ్యవారిని అడిగి తెలుసుకుందాము, లేదంటే ఆ విజువల్స్ అన్ని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలంకి అయితే మనం వెళ్తూ ఉన్నాము. సో డైరెక్ట్గా అక్కడ మనం శివలింగం దగ్గరికి అయితే వెళ్ళడానికి ఉండదు, టెంకాయ కొట్టడానికి. అక్కడ దీపం మాత్రమే వెలిగించాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలము. సో చాలా ప్రశాంతమైన వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనపడతా ఉంది. సో మేము ఈ కర్ణాటకకి వచ్చినప్పటి నుంచి కూడా ముందు నుంచి ఇక్కడ ఉన్న ప్లేసెస్ని అన్నీ కూడా సురేష్ అని చెప్పేసి ఆయన చూస్తూ ఉన్నాడు. సో ఎట్లా ఈ టెంపుల్ మీకు, మీరు వస్తూ ఉంటారు ఇక్కడికి?
వస్తూ ఉంటాం సార్, వన్ మంత్కి ఒకసారి వస్తూ ఉంటాం సార్.
ఓకే, బాగా పవర్ఫుల్లా?
బాగా పవర్ఫుల్ సార్, బాగా powerful.
Okay
మన కర్ణాటక రాష్ట్రాల నుంచి, బెంగళూరు నుంచి కూడా వస్తూ ఉంటారు సార్ ఇక్కడ.
okay okay
early morning Monday ఫుల్గా రష్ ఉంటుంది సార్.
ఎస్, ఇక్కడ మాకు వచ్చేసేసి మొత్తం అంతా కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. దర్శనం కూడా ఇక్కడ మంచిది సార్, ఇక్కడ చేసుకోండి అని చెప్పేసి అన్నారు.
वृषारूढाय भीमाय व्याघ्रचर्माम्बराय च पशूनां पतये तुभ्यम्।
కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం లోపలైతే మనం ఉన్నాం. మనతో ప్రధాన అర్చకులు రమేష్ అయ్య గారు ఉన్నారు. స్వామి నమస్తే స్వామి. స్వామి, నిజంగా ఎక్కడైనా ఒక శివలింగాన్ని చూస్తేనే ఎన్నో జన్మల పుణ్య ఫలితం దక్కుతుంది అని చెప్పేసి నమ్ముతా ఉంటాము. అట్లాంటిది ఇక్కడ దాదాపుగా తొంభై లక్షల లింగాలను చూస్తూ ఉన్నాము. మాకైతే నిజంగా ఒక కన్నుల పండుగలాగా ఉంది. సో ఏంటి మన టెంపుల్ విశిష్టత ఏంటి స్వామి?
ఇక్కడ ఓం కోటిలింగేశ్వరాయ నమః. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై రెండో ఇస్వీలో సాంబశివమూర్తి స్వామీజీ గారు ఉన్నారు. ఆ స్వామీజీ గారు ఒక కోటి లింగాలు చేయండి సంకల్పం చేసి ఈ స్థలంలో కోటి లింగాలు చేయండి సంకల్పం చేసుకుని ఫస్ట్ మొదటి లింగం మంజునాథ స్వామి అంట నామకరణం చేసి ఒక శివలింగం స్థాపన చేశారు. తర్వాత ఇప్పటి వరకు తొంభై లక్షల లింగాలు పెట్టారు.
ఓకే
అంటే భక్తులు ఎవరు కావాలో వాళ్ళు ఒక లింగ స్థాపన చేయొచ్చు.
ఓకే.
ఒక లింగ స్థాపన చేయాలంటే ఇంత అంటే అమౌంట్ ఉంటుంది, అంత అమౌంట్ ఆఫీస్లో కట్టేసి ఒక లింగ స్థాపన చేస్తే వాళ్ళ పాపాలు కష్టాలు అంతా తీరుతామనేది ఒక సంకల్పం ఇక్కడ.
ఇప్పుడు కోటి లింగాలు అంటే అది మన టార్గెటా? కోటి లింగాలు.
ఆ కోటి లింగాలు చేయండి సంకల్పం మా స్వామీజీ వాళ్ళ సాంబశివమూర్తి స్వామీజీ వాళ్ళ సంకల్పం.
ఓకే, ఫస్ట్ ఎన్ని లింగాలతో మొదలైంది స్వామి?
అసలు ఫస్ట్ ఒక లింగం పెట్టారు, తర్వాత నూట ఒక లింగం పెట్టారు, తర్వాత వెయ్యి ఒక లింగం పెట్టారు. అలాగా పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు తొంభై లక్షల లింగాలండి దాదాపు.
తొంభై లక్షల లింగాలు. అసలు నిజంగా ఒక్కసారి అక్కడ చూడండి. ఓ అసలు శివలింగాలకి పూజ చేస్తే, అదేవిధంగా అభిషేకాలు అందుకు చేస్తే మనకు దక్కే ఫలితం ఏంటి స్వామి? ఇన్ని లింగాలు ఉన్నాయి మరి ఇక్కడ.
అంటే ఇక్కడ విశేషత లింగ భక్తుల కోరికను కష్టాలు తీర్థాలు తీర్థమని ఇక్కడ ఒక సంకల్పం. ఎలాగంటే ఇక్కడ ఒక నాగలింగ చెట్టు ఉంది.
ఓకే
ఆ చెట్టుకి వచ్చే భక్తులంతా తాళ్ళు కడితే మన పెండ్లి కాకుండా వాళ్ళకి పెండ్లి అవుతుంది, పుత్ర సంతానం కాకుండా వాళ్ళకి పుత్ర సంతానం అవుతుంది, ఏమైనా దోషాలు ఉంటే పరిహారం అవుతుందని ఇక్కడ ఇది ఉంది.
ఓకే, ఎక్కడ స్వామి ఆ చెట్టు?
ఆ చెట్టు చూడండి, ఇక్కడ ఉంది నాగలింగ చెట్టు అని.
ఓకే
ఆ చెట్టుకి వచ్చే భక్తులు ఇక్కడ కడతారు. ఇలా
ఓకే, అంటే ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉంటే అక్కడ ముక్కొని అక్కడ తాడు కట్టాలి.
పెళ్లి కాని మొక్కుకొని ఆ చెట్టు కడతారు. అవునవును,
ఓకే, పిల్లలు కావాలనుకుంటే ఆ బుట్ట.
ఉయ్యాల కడితే అంటే వాళ్ళకి ఒక పుత్ర సంతానం అవుతాడు.
ఓకే స్వామి,
ఇక్కడ
అట్లా మన కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ మన శివలింగం ప్రతి
ప్రతిష్టాపన చేయొచ్చు, ఒక లింగ స్థాపన చేయొచ్చు.
అంటే ఇప్పటి వరకు ఈ లెక్క ప్రకారం చూస్తే దాదాపుగా తొంభై లక్షల మందికి వాళ్ళ కోరికలు నెరవేరాయి మరి.
అవును, తొంభై లక్షలు ముప్పై లక్షల మందికి వాళ్ళ కోరికలు నెరవేరింది.
ఓకే ఓకే
ముప్పై లక్షల లింగాలు ఇప్పుడు ప్రతిష్టాపన అయిండేటివి. తొంభై లక్షలు స్వామీజీలు పెట్టారు.
ఇది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ చెట్టు వచ్చేసేసి నాగలింగేశ్వర స్వామి చెట్టు అంటారంట దీన్ని. దీనికి వచ్చేసేసి ఇప్పటికే చూడండి ఇక్కడ థ్రెడ్స్ మనం చూస్తూ ఉన్నాము. అంటే ఇంతమంది వాళ్ళ కోరికలు మాకు నెరవేరాలని చెప్పేసి పెళ్లి కావాల్సిన వాళ్ళు పెళ్లి కావాలని, తర్వాత ఈ బుట్ట చూస్తూ ఉన్నాం కదా, ఇది పిల్లలు కావాలనుకునే వాళ్ళు పిల్లలు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఓకే, ఇక్కడ అంటే ఎంత అనేది కౌంట్ ప్లీజ్ స్వామి. ఇక్కడ ఎంత అనేది కౌంట్ అనేది మీరు ఎట్లా ఇది చేస్తూ ఉంటారు స్వామి?
లింగాల మాకు ఇక్కడ తెప్పిస్తాం కదా, లింగాలు తెప్పించినప్పుడు కౌంట్ అవుతుంది అనమాట.
లింగ. ఓకే, ఇంకా స్వామి టెంపుల్ విశేషాలు ఏంటి స్వామి?
అలాగా
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో మనకి కనపడతా ఉంది?
ఇది ఒక పద్నాలుగు ఎకరాల్లో ఉంది ఇది గుడి. పద్నాలుగు ఎకరాల్లో మా స్వామీజీలు కట్టారు.
ఓకే
దాంట్లో దాంట్లో కూడా వాళ్ళ వాళ్ళ సుపుత్రులు ఏంటో డాక్టర్ శివప్రసాద్ వాళ్ళు ఇక్కడ ఫ్రీ క్లినిక్ గోశాల నడుపుతున్నారు
ఓకే, అవును స్వామి, మేము వచ్చేటప్పుడు చూసాం ఫ్రీ క్లినిక్ చూసాము. సో గోశాల కూడా ఉంది.
కూడా డాక్టర్ శివప్రసాద్ నేతృత్వంలో జరుగుతూ ఉంది.
ఏ రోజులలో మనకు విశిష్టతగా ఇక్కడ ఎక్కువ జనాలు వస్తారు?
మహాశివరాత్రి, కార్తీక మాసము ఈ రోజుల్లో జాస్తి ఎక్కువ వస్తారు.
ఓకే ఓకే, జనవరి ఫస్ట్ కూడా వస్తూ ఉంటారు స్వామి.
జనవరి ఫస్ట్ కార్తీక మాసము, మహాశివరాత్రి, నవరాత్రులు.
ఎస్ ఎస్.
ఇది మొత్తం మీద మనం చూస్తూ ఉన్నాము. నిజంగా నేను లోపలికి అడుగు పెట్టగానే ఈ లింగాలను అట్లా చూసినప్పుడు కూడా నాకు ఒక తెలియని ఒక వైబ్రేషన్ స్వామి, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు స్వామి. ఏదన్నా మన
అభిషేకాలు ఉంటుంది మూల గర్భగుడిలో ప్రతిరోజు అభిషేకాలు
భక్తులు ఏదన్నా మళ్ళీ వాళ్ళకు పర్సనల్గా చేసుకోవాలి అంటే
చేయాలంటే అక్కడ జలకంఠేశ్వర స్వామి లింగం ఉంది.
ఓకే
ఆ లింగానికి ప్రతిరోజు అభిషేకాలు భక్తాదులు చేయొచ్చు.
ఓకే ఒక్కసారి మా కోసము, మా సుమన్ టీవీ ప్రేక్షకుల కోసము ఇక్కడ లింగం శివలింగం వచ్చేసి నూట ఎనిమిది అడుగుల ఎత్తు ఉందని చెప్పేసి విన్నాము. అదేవిధంగా బసవయ్య ముప్పై రెండు అడుగుల ఎత్తు ఉందని చెప్పేసి ఓకే, ఒక్కసారి మనకు చూపిస్తారా స్వామి?
ముప్పై ఏడు అడుగుల బసవేశ్వరుడు అక్కడ ముందు ఉంది.
యా ప్లీజ్. ఇది స్వామి ఇక్కడ మామూలుగా చిన్న సైజు పెద్ద సైజు లింగాలు అట్లా ఉన్నాయి కదా, అంటే ఎవరు స్థాయి వాళ్ళు తగినట్టు.
అవునవును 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 వాళ్ళకి ఎంత ఎంత కావాలో అలాగా చేసుకోవచ్చు, ప్రతిష్టాపన చేయించు భక్తులు.
ఓకే, అదే మనం ఎందుకంటే ఇక్కడ చూస్తా అంటే చిన్న లింగాలు ఉన్నాయి, పెద్ద లింగాలు ఉన్నాయి.
అవును అవునవును
ఓకే స్వామి, ఇప్పుడు మనం చూడబోయే ఈ నూట ఎనిమిది అడుగుల ఎత్తున్న శివలింగం అనేది ఎస్ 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 ఎస్
ఇక్కడ చూడండి, నూట ఎనిమిది అడుగుల శివలింగము, ముప్పై ఏడు అడుగుల
ఇది ప్రపంచంలోనే.
ఇట్లా నూట ఎనిమిది అడుగుల శివలింగం ఎక్కడా లేదు, ఇక్కడే.
ఓకే ఓకే ఇక్కడ మంజునాథ సినిమా తీసింది ఇక్కడే స్వామి.
అవును, ఇక్కడే మంజునాథ స్వామి శిలమ.
చిరంజీవి గారు వచ్చినారు.
అవునవును వచ్చారు.
ఓకే ఓకే ఒకసారి వెళ్దాం స్వామి. ఇది ఇక్కడ మనం నంది చూస్తూ ఉన్నాము. ఇది ఎప్పుడు స్వామి నూట ఎనిమిది అడుగుల ఎత్తున్న?
నైన్టీన్ నైంటీ ఫైవ్లో సార్ కట్టింది.
Nineteen ninety five.
Nineteen ninety five
Okay okay. ఏంటంటే ప్రధాన లక్ష్యం ఏంటి స్వామి ఇంత పెద్ద శివలింగం?
అంటే మా స్వామీజీ వాళ్ళు చేయాలా, ఒక శివలింగం పెద్ద శివలింగం చేయాలని సంఘం చేసుకుని నూట ఎనిమిది చేసింది.
ఓకే ఓకే మెయిన్ ఇక్కడ సోమవారం పూట అభిషేకాలు ఉంటాయా స్వామి?
అభిషేకం సోమవారం ప్రతిరోజు అభిషేకాలు ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది అభిషేకం.
ఓకే ఓకే ఇది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, చాలామంది ఎక్కువ సంఖ్యలో భక్తులు కూడా మనకు కనపడతా ఉన్నారు. సో ఎదురుగానే నందీశ్వరుడు ఉన్నారు. ఇది వచ్చేసేసి ముప్పై రెండు అడుగుల ఎత్తులో నందీశ్వరుడు. ఇక్కడ శివలింగం వచ్చేసేసి నూట ఎనిమిది అడుగుల ఎత్తులో శివలింగం కనపడతా ఉంది. ఇక్కడ వచ్చి ఏదైనా కోరిన కోరికలు నెరవేరాలి అని అంటే కూడా ఇక్కడ ద్వీపం వెలిగిస్తూ ఉంటారు. అదేవిధంగా అక్కడ ఏదైనా టెంకాయ మనం కొట్టాలి అని అంటే బయట కొబ్బరికాయ కొట్టే స్థలం అయితే ఉంటుంది, అక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసేసి ద్వీపం అయితే చేస్తూ ఉంటారు. ఇది ఇంకా ఎక్కువ ఏంటంటే కార్తీక మాసంలో అధిక సంఖ్యలో ఇక్కడికైతే ఎక్కువ భక్తులు అయితే వస్తూ ఉంటారు. కానీ జనవరి రోజు అదేవిధంగా మహాశివరాత్రి రోజు కూడా ఒక అద్భుతమైన లింగాలను మనం చూసే విధంగా చాలామంది భక్తులు అయితే అనుకుని వస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ద్వీపాలు జ్యోతులు అయితే ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. ఇది మొత్తం మీద చాలా వరకు కూడా కన్నుల పండుగగా కనపడతా ఉంది ఇక్కడ మనకు చూస్తూ ఉంటే, శివలింగాలను చూస్తూ ఉంటే. ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఒక్కసారైనా సరే ఇక్కడికి వచ్చి ఈ శివ కోటి లింగాలను, అంటే ఇప్పుడు దగ్గర దగ్గర తొంభై లక్షల లింగాలు అయితే ఇక్కడ ఉన్నాయి. వీళ్ళ టార్గెట్ వచ్చేసేసి కోటి లింగాలు చేయాలనేసి. సో ఈ కోటిలింగ దేవస్థానాన్ని అయితే ఒక్కసారైనా మన జీవితంలో దర్శించుకోవాలన్నట్లుగా కనపడతా ఉంది. ఇక్కడ అడుగు పెట్టగానే నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేసేస్తూ ఉంది. సో ఒళ్ళు నిజంగా పులకరించిపోతూ ఉంది ఈ లింగాలను అన్నింటిని చూస్తూ ఉంటే. సో ఒక్కసారైనా మీ జీవితంలో ఈ కోటి లింగాలను అయితే దర్శించమని చెప్పేసి మనవి. Thank you.